నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. భవిష్యత్తు బాగుండాలంటే డ్రగ్స్ దూరంగా ఉండాలి. జిల్లా కలెక్టర్ అవగాహన ర్యాలీ ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. ఎద్దులతో పొలాలను దున్నిస్తున్నారు. ఎద్దులకు కనీస ఆహారం పెట్టని అధికారులు. ఆకలితో అల్లాడిపోతున్న అధికారుల నిర్లక్ష్యం, బక్క చిక్కిపోతున్న ఎద్దులు. Nandyal news nine focus. Nandyal Shri Nalakatta దేవాలయంలో ఆషాఢమాసం పూజలు, భక్తి శ్రద్ధలతో చండీ హోమం, రుద్రహోమం. పోటెత్తిన భక్తులు. తొమ్మిది రోజుల అమ్మవారికి ప్రత్యేక కమిటీ సభ్యుల వెల్లడి. నంద్యాలలో ప్రైవేట్ స్కూళ్లలో ఆటోలలో పరిమితికి మించి తీసుకెళ్తున్న ఆటో డ్రైవర్లు, వారిపై చర్యలు తీసుకోండి. ఆర్టీఓ ట్రాఫిక్ సీఐకి వినతి. తెలుగుదేశం పార్టీ కమిటీల నియామక ప్రక్రియ పార్టీని నమ్ముకొని ఉన్న కార్యకర్తలకు పదవులు ఇస్తుంది. కార్యకర్తలకు నేను అండగా ఉంటా. మంత్రి ఎంఎంటీ ఫారూక్. వానల కోసం రైతన్నల ఎదురుచూపులు. పెరిగిన ఎండ తీవ్రత, అయోమయంలో రైతాంగం, ఆందోళన వద్దు అంటున్న వ్యవసాయ శాస్త్రవేత్తలు. నంద్యాల మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ విభాగ కార్మికులకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను అమలు చేయాలి. సిఐటియు. శ్రీశైలం హైదరాబాద్ ఘాట్ రోడ్లో అదుపు తప్పి టూరిస్ట్ బస్సు బోల్తా. శ్రీశైలం మల్లన్న ఆశీస్సులతో తప్పిన పెను ప్రమాదం. అవుకు దివంగత ఎమ్మెల్సీ చల్లా రామకృష్ణారెడ్డి తనయుడు వైకాపా నేత చల్లా విఘ్నేశ్వర్ రెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.